ప్రాధాన్యత ఇస్తున్నారు, అన్ని బాగానే ఉన్నాయి. ఇక్కడ జక్కయ్య కూడా మనం చూసుకున్నట్లయితే పట్టువాడైనటువంటి జక్కయ్య మందిరములో ఆయన వస్తున్నాడని తెలిసి అందరూ వెళ్ళినట్లే వెళ్ళాడు. కానీ అందరూ మామూలుగా ఉన్నారు. ఇతని మీద మహిమ పని చేస్తుంది. దేవుని మహిమ కలుగును గాక. మనిషి మీద ఉంటుందో దేవుని మహిమ ఎప్పుడైతే ఉంటుందో దేవుడు నీతోనే ఉన్నాడు, కానీ ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు అన్న సంగతి నీకు అర్థం కాదు. నువ్వు నార్మల్ గానే తీసుకుంటావు, నార్మల్ గానే ఉంటావు, నార్మల్ గానే తిరుగుతూ ఉంటావు. దేవుడి ప్రియులరా, దేవుడు నార్మల్ గానే నీతో ఉంటాడు, నార్మల్ గానే తిరుగుతాడు, నార్మల్ గానే నువ్వు అడిగినదల్లా చేస్తూ ఉన్నాడు, నీతో కొనసాగుతున్నాడు, స్నేహితుల్లాగా ఉంటున్నాడు, అన్ని చేస్తున్నాడు. కానీ నువ్వేమనుకుంటున్నావు అంటే దేవుణ్ణి ఒక యూజర్ అన్నట్లు వాడుకుంటున్నావు, దేవుణ్ణి నీ అవసరాలకు వాడుకుంటున్నావు. దేవుణ్ణి ప్రభువా నాకు ఇది అవసరం తీర్చు, ప్రభువా నాకు ఈ అవసరం తీర్చు, ప్రభువా నా నా పలానాది నాకు క్లియర్ చేయి, నాకు ఆ సమస్య క్లియర్ చేయి, నాకు ఇది చేయి, ఇలా అది చేయి, ఇది చేయి, అన్ని చేయి, ఇలా అడుగు. నువ్వేం చేస్తున్నావు అంటే నువ్వు ఒక నీ అవసరాలకి దేవుణ్ణి పనిగా పనివాడిగా వాడుకుంటున్నావు, పనివాడే వాడుకుంటున్నావు. కానీ దేవుని పవర్ ఏంటో, దేవుని శక్తి ఏంటో, దేవుని ప్రభావం ఏంటో నీకు తెలియదు. నువ్వేం చేస్తున్నావు అంటే ఒక నార్మల్ మనిషికి చెప్పినట్లు చెప్పుకుంటూ పోతూ ఉన్నావు, ఒక నార్మల్ మనిషికి అడిగినట్లు అడుగుతూ ఉన్నావు. ఒక రోజు నువ్వు దేవుని మహిమతో నింపబడ్డ రోజున, దేవుని శక్తితో నింపబడ్డ రోజున, ఎప్పుడైతే దేవుని మహిమతో నింపబడతావో అప్పుడు దేవుడు నీకు కనిపిస్తాడు. ఏదో నీకు సమస్య వచ్చినప్పుడు మోకరిస్తావు, ఏదో బాధ వచ్చినప్పుడు దేవుడితో మాట్లాడతావు, దేవుడు బాధల్లో ఉన్నప్పుడు ప్రభువా నువ్వు కనబడు, ప్రభువా నువ్వు నాకు ఈ సమస్య వచ్చింది, ఈ సమస్యను చూడు ప్రభువా, ఇదిగో ఈ బాధలో ఉన్నాను ప్రభువా, ఇది చూడు ప్రభువా, ఈ సమస్యలో ఉన్నాను ప్రభువా చూడు ప్రభువా అని ప్రతి అవసరానికి కూడా దేవుణ్ణి నువ్వు అడిగి దేవుణ్ణి రప్పించుకొని ఆ సమస్య క్లియర్ చేయించుకుంటున్నావు. అయితే ఆయన్ని నువ్వేమనుకుంటున్నావు అంటే ఓ నార్మల్ గా నార్మల్ గా నీ అవసరాలు తీసే తీర్చే మిషను, నీ అవసరాలు తీసే మనుషులాగా నువ్వు అనుకుంటున్నావు. కానీ ఆయన పవర్ ఏంటి అంటే, ఆయన శక్తి ఏంటి అంటే సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. దేవుని మహిమ కలుగును గాక. ఆయన ఆ పరిశుద్ధ దూతలు వచ్చినప్పుడు, ఆ దూతల సమూహం వచ్చినప్పుడు, ఆయన దూతలతో సమూహముతో కదిలినప్పుడు ఆయన కుమారుని పంపించి ఆ కుమారుని ద్వారా ఈ దూతల సమూహముతో తీసుకెళ్ళినప్పుడు ఆ కుమారుడే నీకు ఎలా కనిపిస్తాడంటే ఒక సింహాసనాసీనుడై సింహాసనం మీద కూర్చొని నీకు కనబడుతూ ఉంటాడు. అంతవరకు నీకు అర్థం కాడు. అంతవరకు అయ్యో ఇలాంటి వ్యక్తినా నేను ఇలా ఉపయోగించుకున్నాను, ఇలాంటి వ్యక్తినా నేను అన్ని పనులకి నా అన్ని పనులకి నా అవసరాలకి నేను ఉపయోగించుకున్నాను నువ్వు బాధపడతావు ఆ రోజు. అరే నీ అవసరాలు నీ అక్కర్లు ఆయనకి తెలుసు, నువ్వు ప్రత్యేకించ వాటి గురించి నువ్వు వివరించనక్కర్లేదు. అయితే ఒకటి, దేవుని శక్తిని తెలుసుకో ముందు, దేవుని మహిమను తెలుసుకో, దేవుని ప్రభావాన్ని తెలుసుకో. మందిరానికి వస్తున్నాను వెళ్తున్నాను కాదు, దేవుని మహిమ తెలియాలి మనకు ముందు.
ఆయన మహిమ తెలియాలి, ఆయన శక్తి ఏంటో తెలియాలి. వచ్చి నువ్వు అందరిలాగా ఆరాధిస్తే కుదరదు, అందరిలా ప్రార్థిస్తే కుదరదు, అందరిలాగా పూజ చేస్తే కుదరదు, అందరిలా మొక్కుకుంటే కుదరదు, అందరిలాగా అన్ని చేస్తే కుదరదు. నువ్వు ప్రత్యేకించబడ్డావు కాబట్టి ఆ ప్రత్యేకత, దేవుళ్ళో ఉన్న ప్రత్యేకతలు ఏంటో నువ్వు ప్రత్యేకంగా తెలుసుకోవాలి. ప్రత్యేకంగా ప్రత్యేకంగా తెలుసుకో. ఆయన శక్తి ఏంటో, ఆయన ప్రభావం ఏంటో, ఆయన మహిమ ఏంటో నువ్వు తెలుసుకోకుండా ఆయన మహిమ రాజ్యంలో ఉన్నాను అని అనుకోవడం అనేది అది మన భ్రమ అని నేను చెప్తా ఉన్నాను ప్రియులారా. నువ్వు దేవుని మహిమను తెలుసుకోవాల్సిందే. నీ అవసరం తీరినా తీరకపోయినా, నీ అక్కర్లు ఒడ్డెక్కినా ఒడ్డెక్కకపోయినా, నీ బాధలు నిన్ను విడిచినా విడవకపోయినా, నువ్వు ముందు తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు ఎంత శక్తిమంతుడు, దేవుని మహిమ ఎంత ప్రభావంగా ఉంటది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియులారా, నువ్వు ఎంత ఇప్పుడు ఈ సమాజంలో గుడ్డివాడు బ్రతుకుతున్నాడు, మనం బ్రతుకుతున్నాం. గుడ్డివాడు కూడా సమాజంలో జీవించేస్తా ఉన్నాడు. గుడ్డివాడు కొన్ని వస్తువులు చూడ్డు, కొన్ని గుడ్డివాడికి ఇక్కడ ఉన్నటువంటి ఏవి కనబడవు. జామకాయ ఎలాగుంటదో తడుముకుంటేనే తప్ప ఆ కాయ ఎలా, మామిడికాయ ఎలాగుంటదో అది తడుముకుంటేనే తప్ప ఇలా ఉంటదని తెలియదు. ఇప్పుడు జామాకు మామిడాకు తీసుకెళ్లి ఇది ఏ ఆకు చెప్పంటే చెప్పగలడా అంటే ఆయన చెప్పలేడు. ఎందుకు అంటే ఆ ఆకుకు తేడా. అలాగే మనం ఏం చేస్తున్నామంటే అనుభవించడానికి అనుభవిస్తున్నాం, తిరగడానికి తిరుగుతున్నాం, తినడానికి తింటున్నాం, వెళ్ళడానికి వెళ్తున్నాం, కానీ ఒక గుడ్డితనంలో ఉన్నాం. ఏ గుడ్డితనం అంటే మహిమతో నింపబడలేదు. మనం మహిమతో నింపబడకుండా దేవుని మందిరానికి వెళ్తున్నాం, మహిమతో నింపబడకుండా ప్రార్థనలు పడు ప్రార్థనలో పాల్గొంటున్నాం, మహిమతో నింపబడకుండా పాటలు పాడుతున్నాం. నువ్వు మహిమతో నింపబడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే మహిమతో నింపబడ్డావో నీకు దేవుని సింహాసనం కనబడుతుంది. కానీ ఈ భూమి మీద ఉన్న ఎన్ని కాదు నీకు కనిపించే. దేవుడు సింహాసనం మీద ఉన్నాడు, నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు పైనుండేవాడు, నా దేవుడు సింహాసనం మీద ఉంటాడు, సింహాసనం మీద ఆసీనుడై ఉంటాడు అని నీకు అర్థమవుతుంది. అంటే దేవుని యొక్క పవర్ నీకు తెలియట్లేదు, దేవుని యొక్క దేవుని యొక్క స్థానం నీకు తెలియట్లేదు. దేవుని యొక్క స్థానం నీకు కనబడాలంటే నువ్వు ఖచ్చితంగా మహిమతో నింపబడాలి, దేవుని మహిమతో నింపబడాలి, మహిమలో నువ్వు ఉండాలి. దేవుని మహిమతో నింపబడకపోతే నీ నీ నాలుకతో దేవుని దూషించే అవకాశం కూడా ఉంటది. ఎప్పుడైతే ఇప్పుడు చాలా మంది దేవుణ్ణి దూషిస్తూ ఉంటారు, దేవుణ్ణి అనరాని మాట్లాడుతూ ఉంటారు, వెటకారంగా తీసుకుంటా ఉంటారు. ఎందుకు తీసుకుంటున్నారు అంటే ఎవరికి దేవుడు అర్థం కాలేదు, వారి పైన మహిమ లేదు, నీ పైన కూడా మహిమ లేదు కాబట్టే నువ్వు కూడా వారికి వివరించి చెప్పలేకపోతున్నావు. నీ పైన ఎప్పుడైతే దేవుని మహిమ ఉంటుందో, ఎవరికి వెటకారంగా కనబడుతున్నాడో, ఎవరికి ఇదిగా కనబడుతున్నాడో వాళ్ళని నువ్వు మహిమలోకి తీసుకురావచ్చు. ఏ విధంగా అంటే పట్టుమని నువ్వు వారి కోసం మోకరించి గట్టిగా ప్రార్థన చేస్తే వారు ఒక రోజు నీకంటే ముందు వచ్చి మోకరిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకంటే ముందు వచ్చి ఏం చేస్తారండి వాళ్ళు? మోకరిస్తారు. ఎప్పుడు అంటే వారి కోసం నువ్వు మహిమతో నింపబడినప్పుడు, మహిమతో నింపబడి. చూడు, కొంతమంది చెప్తా ఉంటారు ఏమండి, దైవ భక్తుల్లో ఉన్న వారికి ఈ యొక్క భూప్రపంచంలోని కొన్ని వారి ఆధీనంలో ఉంటాయండి. వారు వీటిని శాసించగలరు. ఇగో వర్షాన్ని ఆగు అంటే ఆగలదు, రా అంటే రాగలదు. ఇలాంటి పవర్స్ ఉంటాయండి. కొన్ని పవర్స్ సంపాదిస్తారండి మనుషులు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. సో ఈ పవర్స్ ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారు? దేవుని దగ్గర నుంచి. దేవుని దగ్గర నుంచి ఎలాగొచ్చింది? వీళ్ళు మహిమలో నింపబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళు దేవుని మహిమతో నింపబడ్డారు. వర్షం వచ్చినప్పుడు వర్షంలో తడుస్తున్నావు, నువ్వు వర్షంలోనే ఉన్నావు, వర్షంలో తడుచుకుంటూ వెళ్ళావు. చూడండి, నువ్వు మామూలుగా నీళ్లు పోసుకున్నావు అనుకో, ఒంటి మీద నీళ్లు పోసుకో, నీళ్లు పోసుకున్నా తడుస్తావు, వర్షంలోకి వెళ్ళా తడుస్తావు. అదే మన భ్రమలో బ్రతుకుతున్నాం. మనం ఏ భ్రమలో బ్రతుకుతున్నాం అంటే, నేను మందిరానికి వెళ్తున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, నేను మోకరిస్తున్నాను, నేను ఆరాధన చేస్తున్నాను, నేను పాటలు పాడుతున్నాను, నేను దేవుడితోనే ఉన్నాను, నేను దేవుడితోనే జీవిస్తున్నాను అని అనుకుంటున్నాం. కానీ మహిమలో లేము. నీ అక్కర్ల అవసరాలు తీరుతున్నాయి. ఎలా తీరుతున్నాయి అంటే దేవుడిని అవసరానికి ఉపయోగించుకున్నావు. ప్రభువా రా, ప్రభువా నాకు అవసరం వచ్చింది తీర్చు, ప్రభువా నాకు ఇది చెయ్యి, నాకు అది చెయ్యి అంటే ఆయన తండ్రి కాబట్టి, మనం కుమారులం కాబట్టి ఆయన ఖచ్చితంగా నువ్వు అడిగినా అడగకపోయినా చేస్తాడు. నీ నీ అక్కరలను తీర్చేటువంటి పరిస్థితి ఆయన దగ్గర ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని ప్రియులరా, మరి నువ్వు దేవుడితో ఉన్నాను అని అనుకోవడం అంటే దేవుని మహిమలో ఉన్నాను అనుకోవడం చాలా ప్రాధాన్యం. దేవుని మహిమతో నింపబడినప్పుడు, దేవుని మహిమలో ఉన్నప్పుడు, ఆ మహిమలో నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నీ దేవుడు కనిపిస్తాడు. అంతవరకు కూడా నీకు దేవుడు కనబడ్డు. ఎవరు రమ్మంటే అక్కడికి వెళ్తావు, ఎవరు తోకట్టుకోమంటే తోక కట్టుకుంటావు, ఎవరు డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తావు, ఎవరు గంతులేమంటే గంతులేస్తావు. కాలు ఇరిగాక కాలు వదిలేసిపోయాక నువ్వు కొట్లు కట్టుకుని అప్పుడు దేవుడా దేవుడా నా అవసరం తీర్చు ప్రభువా అని అంటావు. అదే నీ పరిస్థితి. ఇంకా అది మళ్ళీ మనం అలా కొనసాగుతూనే ఉంటుంది. మళ్ళీ కాలు సెట్ అయిపోతుంది, మళ్ళీ అదే స్థితిలో మనం పరిగెడతాం. అది కాదు, నువ్వు దేవుణ్ణి మహిమతో నింపబడు. మందిరంలో వచ్చాను వెళ్ళాను అన్నది అది సమస్య కాదు, అందరూ వెళ్తారు. నేను అదే చెప్తున్నాను, వచ్చారు వెళ్ళారు, అందరూ వెళ్ళారు. కానీ జక్కయ్య ఒక్కడే మహిమతో నింపబడ్డాడు. జక్కయ్యకొక్కడికే ఆ మహిమ దేవుడిచ్చు, దేవుడు అనుగ్రహించు మహిమ ఆయనకి పొందుకోగలిగాడు. ఆ సింహాసనం మీద ఉన్న దేవుణ్ణి చూశాడు. నా పాపాలు ఒప్పుకుంటున్నాను, నా దోషాలు ఒప్పుకుంటున్నాను, నాకున్నవన్నీ కూడా విడిచిపెడుతున్నాను ప్రభువా అని అన్నాడు. బిడ్లరా, నువ్వు మహిమతో నింపబడనంత కాలము నువ్వు వచ్చి వెళ్తావు అంతే. హల్లెలూయా. నువ్వు మందిరానికి వచ్చి వెళ్తావు అంతే. ఏదో మొక్కుబడికి వచ్చి పూజ చేసుకున్నాను వెళ్ళాను, మొక్కుబడికి వచ్చి భజన చేసుకున్నాను వెళ్ళాను, మొక్కుబడికి వచ్చి ప్రార్థన చేసుకున్నాను వెళ్ళాను, మొక్కుబడికి వచ్చి ఆరాధన చేసుకున్నాను వెళ్ళాను. ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంటది. మొక్కుబడికే నువ్వు దేవుని మందిరానికి వస్తావు.
ఆదివారం పూట వెళ్ళాలి కాబట్టి వెళ్తా ఉంటావు కాదు. మహిమతో నింపబడితే నీ పరిస్థితి వేరుగా ఉంటుంది. దేవుణ్ణి మహిమతో నింపబడితే దేవుణ్ణి చూసే అవకాశం ఉంటుంది నీకు. ఈ రోజు వరకు మానవులు ఎవరు కూడా మహిమతో నింపబడట్లేదండి. చిన్న చిన్నవి వచ్చినప్పుడు మనం తొలగిపోతున్నాం, తొలగిపోతున్నాం, తొలగిపోతున్నాం. అంటే వాటి కోసమే దేవుడు అని అనుకుంటున్నాం మనం. వాటి కోసమే దేవుడు అని అనుకోవడం కాదు. దేవుని ప్రియబిడ్డ, మహిమ కోసం ఆరాటపడి మహిమతో నింపబడి మహిమ శక్తులను నువ్వు పొందుకుంటే, నువ్వు ఎప్పుడైతే మహిమలో నింపబడతావో పరవశి అవుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.